Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు విజేత సూపర్ మార్కెట్ అండి. ఇది వచ్చేసి miyapur JNTU మెట్రోకి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి bachupally సిగ్నల్ దగ్గర లొకేట్ అయి ఉంటుందండి. ఇది bachupally దగ్గర ఫ్లైఓవర్ కూడా కడుతున్నారండి. సో ఫ్యూచర్లో మనకు ట్రాఫిక్ సమస్యలు ఏమి ఉండవండి. ఇక్కడ మనకు Direct బిల్డర్ sale అండి. ఇప్పుడు మీరు చూసినటువంటి అపార్ట్మెంట్ అండి ఇది. ఇది Direct బిల్డర్ sale మనకి property సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, దీంట్లోనే ఇది HMDA అప్రూవల్తో కన్స్ట్రక్ట్ చేశారండి. స్టిల్ట్ ప్లస్ 5 ఫ్లోర్స్ ఉంటుందండి. అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉంటాయండి ఈ ప్రాజెక్ట్లో. చూడొచ్చు, మనకి సెట్ బ్యాక్స్ కానీ అన్ని నామ్స్ ప్రకారమే కన్స్ట్రక్ట్ చేశారండి. ఇందులో నార్త్ ఫేసింగ్ 3 BHK ఉందండి, ఈస్ట్ ఫేసింగ్ 2 BHK ఉందండి. 2 BHKకి సపరేట్ కారిడార్ వస్తుంది మనకి దీంట్లో. 3 BHK అయితే నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. 440 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారండి ఈ ప్రాజెక్ట్ మొత్తం. HMDA అప్రూవల్స్తో కన్స్ట్రక్ట్ చేశారు. ఎలాంటి FTL కానీ బఫర్ కానీ హైడ్రా ఇష్యూస్ కానీ ఏమీ లేవండి దీంట్లో. మనకి రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉందండి ఈ ప్రాజెక్ట్. Direct బిల్డర్ నెంబరే మీకు స్క్రీన్ మీద ఇస్తున్నానండి. ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి. Direct బిల్డర్కి కాల్ చేసి మీరు property విజిట్ అవ్వచ్చు. అండ్ ఫాల్ సీలింగ్తో సహా ఇస్తున్నారు, మీరు చూడొచ్చు. చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఫస్ట్ మీకు 3 BHK cover చేసి చూపిస్తున్నాను. నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. ఆపోజిట్ డోర్ కూడా ఉండదు మనకి. ప్రైవసీ ఇష్యూస్ కూడా ఏముండవండి. పూజ రూమ్ కూడా వస్తుందండి మనకి. ఈ మధ్య చాలామంది అడుగుతున్నారు పూజ రూమ్ ఉంటేనే చెప్పండి అని. చూడొచ్చు, మనకి చాలా బాగుంటుందండి. 1525 SFT అండి ఇది. చూస్తున్నారు కదా, 1525 SFT 3 BHK అండి ఇది వచ్చేసి. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. మనకి రోడ్ ఫేసింగ్ బాల్కనీ వస్తుంది కాబట్టి వెంటిలేషన్ ఇష్యూస్ కూడా ఏం లేవండి. 2, 3, 4 ఫ్లోర్స్లో అవైలబుల్ ఉన్నాయండి మనకి. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా ఫుల్ వీడియో చూసి మాత్రమే Direct బిల్డర్కి కాల్ చేయండి. బిల్డర్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నానండి. ఒకవేళ ఆన్సర్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఫ్రీ అయ్యాక చూసుకొని తప్పకుండా మీకు రిప్లై ఇస్తారు. చూడొచ్చు, మనకి చాలా ప్రీమియంగా కన్స్ట్రక్ట్ చేస్తారండి. మొత్తం టైల్స్ కూడా చూడొచ్చు. షెల్ఫ్స్ కూడా ఉన్నాయండి మనకి. మీరు ఈవెన్ తీసుకొని రెంట్కి ఇచ్చుకున్నా కూడా మీకు 25,000 వరకు రెంట్ కూడా వస్తుందండి, 20 నుంచి 25 వేల వరకు. ఎందుకంటే రోడ్డుకి ఇది ఆల్మోస్ట్ సెకండ్ అపార్ట్మెంట్ లాగే అండి. వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది మనకి విజేత సూపర్ మార్కెట్కి. 100 ఫీట్ మెయిన్ రోడ్ అండి. చాలా ప్రైమ్ లొకేషన్. ఇక్కడ రెంట్స్ కూడా బాగా వస్తాయండి. ఇది గచ్చిబౌలి హైటెక్ సిటీకి అయితే మీకు ఒక 14 to 15 kilometre డిస్టెన్స్లో వస్తుంది. ఇది ORR exit 4A కూడా మంచి కనెక్టివిటీ ఉంటుందండి. జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది రింగ్ రోడ్, మల్లంపేట రింగ్ రోడ్కి. చుట్టూ అపార్ట్మెంట్సే ఉంటాయండి. వెల్ డెవలప్డ్ ఏరియా ఇది మొత్తం. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. స్పేషియస్గా వచ్చిందండి ప్లానింగ్ కూడా మనకి దీంట్లో.
ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది. ఫాల్ సీలింగ్ కూడా ఉందండి. మీరు ఇమీడియట్ తీసుకొని షిఫ్ట్ అవ్వచ్చు, లేదా రెంట్కైనా ఇచ్చేసుకోవచ్చు మీరు. సపరేట్ కారిడార్లో కూడా 2 BHKలు చాలామంది అడుగుతున్నారు. Direct బిల్డర్ 2 BHK అండి ఇవి. ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు. Direct బిల్డర్ నెంబరే మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను. 2 BHKలు కావాలనుకుంటే Direct బిల్డర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. 1245 SFT ఉందండి 2 BHK అయితే. ఈస్ట్ ఫేసింగ్ సపరేట్ కారిడార్ వస్తుంది మీకు. ల్యాండ్ షేరింగ్ కూడా 2 BHKకి 40 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. 3 BHK అయితే 48 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. అండ్ మోరోవర్ ఎలాంటి హైడ్రా ఇష్యూస్ లేవండి దీంట్లో. బాల్కనీ కూడా రోడ్ ఫేసింగ్ బాల్కనీ ఉంటుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఫ్లోర్కి 2 ఫ్లాట్లు వస్తాయండి. మొత్తం 10 ఫ్లాట్స్ ఉంటాయి. Standalone అపార్ట్మెంట్ అండి ఇది వచ్చేసి. HMDA approvals construct చేశారు. మీకు ఏ బ్యాంక్ నుంచి అయినా సరే 80% బ్యాంక్ లోన్ వస్తుందండి. మీరు జస్ట్ 20% పే చేస్తే సరిపోతుంది. అండ్ బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారండి. జస్ట్ 5300 పర్ SFT coat చేస్తున్నారు. ఎమ్యూనిటీస్ కాస్ట్ వచ్చేసి 4 lakhs per amenities చేస్తున్నారండి. చూడొచ్చు, స్పేషియస్ బాల్కనీ ఉంటుంది, రోడ్ ఫేసింగ్. చాలా పెద్ద బాల్కనీ ఇచ్చారు. 5300 అండి. సెట్ బ్యాక్స్ కూడా చూపిస్తున్నాను చూడండి మీకు. అండ్ అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి ఈ ప్రాజెక్ట్లో. Car parking, lift, CC camera, generator power backup, rain water harvesting వస్తుంది మనకి. Lift, 3 phase electricity, bore, watchman room అన్నీ ఉన్నాయండి దీంట్లో. షెల్ఫ్స్ కూడా ఉన్నాయి. మీరు కూడా మీ property ఏదైనా సేల్ చేయాలనుకుంటే లేదా మన ఛానల్లో అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, 9848880438 అని. ఆ నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి, వచ్చి షూట్ చేసి ప్రమోట్ చేస్తామండి. నామినల్ ఛార్జెస్ తీసుకుంటామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, చాలా తొందరగా సేల్ అవుతుంది. చూడొచ్చు, కారిడార్ చూడొచ్చు, మనకి లిఫ్ట్ ఇక్కడ వస్తుంది, స్టేర్ కేస్ ఇక్కడ ఉంటుంది. చాలా పెద్ద కారిడార్ ఇచ్చారండి. ఇప్పుడు మీకు 2 BHK cover చేసి చూపిస్తాను. 2 BHK తీసుకున్న వాళ్ళైతే ఇక్కడ గ్రిల్ పెట్టేసుకోవచ్చండి. గ్రిల్ పెట్టుకుంటే ఇంకా మీకు మొత్తం బాల్కనీ కానీ సపరేట్ కారిడార్ లాగా ఉంటుందండి. 80% బ్యాంక్ లోన్తో అవైలబుల్ ఉందండి. ఇది 2 BHK east ఫేసింగ్లో వస్తుంది. ఇది 2 BHK వచ్చేసి 1245 SFT అండి. ల్యాండ్ షేరింగ్ వచ్చేసి 40 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఫాల్ సీలింగ్ కూడా ఉంది చూడండి. ఏ డౌట్ ఉన్నా మీకు Direct బిల్డర్ నెంబరే స్క్రీన్ మీద ఇచ్చానండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. మీకు ఈ పర్టికులర్ property లొకేషన్ పిన్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. మీరు లొకేషన్ డిస్టెన్స్ అన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని చూసుకోండి. ఓకే అనుకుంటే బిల్డర్ కాల్ చేయొచ్చండి. మీకు 80% లోన్ కూడా వస్తుంది. షెల్ఫ్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇంకా మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ చాలా వస్తాయండి, మిస్ అవ్వద్దంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. 40 lakhs 35 lakhs బడ్జెట్లో కూడా మన ఛానల్లో చాలా properties ఉన్నాయి, వెళ్ళి చూడండి ఒకసారి.
చాలా బాగా వచ్చిందండి ప్లానింగ్ దీంట్లో. 2 BHK కానీ 3 BHK కానీ రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉందండి ఇది. చూస్తున్నారు కదా, 1245 SFT 2 BHK అండి ఇది వచ్చేసి. మీకు డిస్క్రిప్షన్లో లొకేషన్ పిన్ పెడతాను. స్క్రీన్ మీద అయితే ఆల్రెడీ బిల్డర్ నెంబర్ కనబడుతుంది. బిల్డర్ కాల్ చేయండి. లొకేషన్ పిన్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. హైడ్రా ఇష్యూ కానీ FTL issue కానీ ఏం లేవండి. మెయిన్ రోడ్కి దగ్గరగా ఉంటుంది అపార్ట్మెంటు. bachupally దగ్గర ఫ్లైఓవర్ కూడా రెడీ అవుతుంది కాబట్టి ఇంకా ట్రాఫిక్ ఇష్యూ అని ఏముండదండి. హైటెక్ సిటీ గచ్చిబౌలి వెళ్ళాలనుకున్న వాళ్ళకి డైరెక్ట్గా రింగ్ రోడ్ కూడా యాక్సెస్ ఉంటుంది. ఇది 2 BHK balcony అండి, రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుందండి ప్రాజెక్ట్ అయితే. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో కన్స్ట్రక్ట్ చేశారు. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.